డబ్బులు ఆదా చేయడం చాలా ముఖ్యం, ముఖ్యంగా భవిష్యత్తు అవసరాలకు సిద్ధంగా ఉండేందుకు. మీరు పాటించవచ్చు కొన్ని సాధారణ పద్ధతులు ఇవే. ఒకటి, బడ్జెట్ తయారు చేయండి. మీ ఆదాయాన్ని, ఖర్చులను వివరంగా రాసుకొని మిగిలిన డబ్బును ఎంత ఆదా చేయాలో నిర్ణయించండి. రెండు, అవసరమైన ఖర్చులు మాత్రమే చేయండి. అవసరమైనవి, లగ్జరీలు అనే దానిలో తేడా గుర్తించండి. అవసరం లేని ఖర్చులను తగ్గించండి. మూడు, ఆటోమేటిక్ సేవింగ్స్. ప్రతి నెల మీ ఖాతా నుండి కొంత మొత్తాన్ని సేవింగ్స్ ఖాతాకు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయ్యేలా సెట్ చేయండి. నాలుగు, లక్ష్యాన్ని నిర్ణయించండి. మీరు ఎందుకోసం డబ్బులు ఆదా చేస్తున్నారో స్పష్టంగా నిర్ణయించండి. ఉదాహరణకి ఇల్లు, పిల్లల విద్య, ఫ్యామిలీ ప్రయాణం. ఐదు, డిస్కౌంట్లు, ఆఫర్లు వాడుకోండి. కొనుగోలు చేసే సమయంలో ఆఫర్లు చూసి ఖర్చు తగ్గించండి. ఆరు, ఋణాలపై వ్యయాన్ని తగ్గించండి. క్రెడిట్ కార్డ్, లోన్స్ వంటి వాటిపై ఎక్కువ వడ్డీ చెల్లించకుండా చూడండి. ఏడు, ఎమర్జెన్సీ ఫండ్. ఎలాంటి అప్రతిత పరిస్థితులకు ఉపయోగపడేలా కనీసం మూడు ఆరు నెలల ఖర్చులకు సరిపడే డబ్బు వేరుగా పెట్టుకోండి.
ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.